వర్షాకాలంలో కోళ్లలో వచ్చేటువంటి సమస్యలు, తేమ శాతం అనేది అధికంగా ఉండడం వల్ల దానాలో తేమ శాతం పెరిగినట్లయితే ఆప్లోటాక్సిన్ సమస్యలు అనేది వచ్చేస్తుంటాయి. ఇలాంటి ఫీడ్ అనేది మనం కోళ్లకు అందజేసినప్పుడు టాక్సిసిటీ సమస్యలు, ఈ ఆప్లోటాక్సిన్స్ వలన కోళ్లలో ఇమ్యూనిటీ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది, మరణాల శాతం అనేది ఎక్కువగా పెరుగుతుంది. రెండవ సమస్య వచ్చేసి షెడ్లలో వర్షపు నీరు పడడం వల్ల లిట్టర్ అనేది పచ్చిగా అయిపోయి కాక్సిడియోసిస్ అటువంటి సమస్యలు వస్తాయి. ఈ అమ్మోనియా శాతం పెరిగిపోయినప్పుడు బ్రూడర్ స్టేజ్లో బ్రూడర్ న్యూమోనియా అటువంటి వ్యాధులు తలెత్తుతాయి. అమ్మోనియా శాతం అనేది ఎక్కువగా పెరగడం వల్ల గురక వ్యాధి, పచ్చిగా ఉన్నటువంటి లిట్టర్ అనేది బర్డ్స్ వాటర్లో కంటామినేషన్ చేసేసి ఆ కంటామినేటెడ్ వాటర్ తాగినప్పుడు వచ్చేటువంటి వ్యాధి
శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, నెక్రోటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఈ వర్షపు జల్లులకు కోళ్ళు తడవడం వలన వచ్చేటువంటి సమస్యలు గురక, హెడ్ స్వెల్లింగ్, తల.
వర్షాకాలంలో వాటర్లో ఇచ్చరేషియా కొలై అనేది సర్వే కావడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ కొలై అనేది వచ్చేస్తుంటుంది.